Guys, welcome back to my channel Srija Dammu Vlog. So it's day 4 of 30 days challenge. Good morning guys. Actually not good morning, it's good afternoon. ఇంకో 1.5 hour అయితే గుడ్ ఈవినింగ్ కూడా అవుతుంది. The time is almost 2:40. So free day, jobless, workless, ఏం లేదు, ఖాళీ కాబట్టి ఈరోజు boring day. I don't think I'm going anywhere. చూద్దాం, ప్రజెంట్ అయితే ఏం ప్లాన్స్ లేవన్నమాట. So it's a boring day. నాకు నార్మల్గా వర్క్ లేదు అంటే నేను జాబ్ చేస్తున్నప్పుడు కూడా 11 దాటాకే లేస్తా. I'm not a morning person, I'm Pakka night owl. Night ఒక 3, 3:30, 4, 5, 6 వరకు కూడా మేల్కొని ఉంటాను. కానీ పొద్దున్న లెగడం అంటే చాలా చిరాకు. మా ఇంట్లో వాళ్ళు ఫస్ట్ బిగ్ బాస్కి వెళ్తున్నాను అంటే అసలు ఎట్లా లేస్తుంది పొద్దున్న, ఇది అసలు ఉండలేదు అనే కాన్సెప్ట్తో ఉన్నారనమాట. బట్ అక్కడ తప్పదు, లెగవాలి కాబట్టి ఇంకా లేచేసాను అనమాట. లేచాక ఇంకా పడుకోను మళ్ళీ. సో యా, ఇందాకే ఒక 1, 1:30కి లేచినట్టున్నాను. <laughs> ఎస్, 1, 1:30కి లేచాను. It's usual time, Saturday Sunday weekends అయితే అట్లానే లేస్తాను. ఇప్పుడు ఎట్లయినా సరే మొత్తం అన్ని రోజులు నాకు వీకెండే కాబట్టి 1, 1:30కి లేచాక నాకు ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ నన్ను ఎవరు గెలకూడదు అనమాట. నా రూమ్ డోర్ కూడా తీయను నేను. ఓ హాఫ్ అన్ అవర్ అక్కడ కూడా చూసుంటే హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో లేచాక ఒక 1 అవర్ ఎక్కడో పక్కన కూర్చుంటాను అనమాట. The mood అనేది చాలా ఇదిగా ఉంటుంది. సో హాఫ్ అన్ అవర్ పడుతుంది నాకు మూడ్ కొంచెం సెట్ అవ్వడానికి. సో ఆ మూడ్ సెట్ అయ్యాక అప్పుడు ఫ్రెష్ అవుతా. ఆ ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి time it's almost 2:40 PM. So మా మమ్మీ లంచ్ చేసింది, తినడానికి రెడీ అయ్యాయి అనమాట. ఇట్స్ అన్నం, బంగాళదుంప ఫ్రై, బీన్స్ ఫ్రై, చారు, ఏదో పచ్చడి. బీన్స్ అంటే నాకైతే నేను తినెంట్గా ఉన్నప్పుడే గుర్తొస్తుందండి. 2.5 వీక్స్ లిటరలీ అదే ఫుడ్ మాకు, రైస్, పప్పు, ఆ బీన్స్ కూర ఏదో. అబ్బా టార్చర్. ఇప్పుడు ఈ బీన్స్ ఆ బీన్స్ వేర్లేండి, ఇదేదో డిఫరెంట్ చిక్కుడుకాయ. తలుచుకుంటేనే ఇంకా నాకు ఒక బాబోయ్ ట్రామాలా ఉంటుంది. నిజంగానే చాలామంది ఏం కాదు వాళ్ళకి అలా ఫుడ్ పంపిస్తారు కానీ అది వాళ్ళు తినాల్సిన పని లేదంటే నో, మాకు ఆ ఫుడ్డే పంపించేవారు. ఎస్, ఓనర్స్లో కొంచెం కొంచెం ఏదో ఇచ్చేవారు కానీ 2.5 వీక్స్ లిటరలీ అదే తినేవాళ్ళం. దానివల్లే నేను మొత్తం అసలు తినలేదు. వాటర్ వేసుకుని తినేదాన్ని అయితే, అప్పుడప్పుడు రైస్లో వాటర్ వేసుకుని తినేదాన్ని.
గాయ్స్, టైం వచ్చి ఈవినింగ్ 7 అవుతుంది అనమాట. పొద్దు నుంచి ఏం చేసేది లేదు. పొద్దు నుంచి అంటే నేను లేచింది ఆఫ్టర్నూన్ కదా, సో మీరు చూసారు ఆల్రెడీ. సో నేను ఎప్పుడు లేచా, ఆఫ్టర్నూన్ 2, 2:30కి లంచ్ చేశాను కదా. You can say it as a brunch also. అప్పటి నుంచి కూడా ఇదే అవతారం. యాక్చువల్లీ నేను నైట్ నుంచి కూడా ఇదే అవతారం, ఎందుకంటే మనం బేసిక్లీ స్నానం చేసేది నైట్ అనమాట. బిగ్ బాస్ హౌస్లో ఏదో పొద్దునే చేశాను కానీ నాకు నైట్ స్నానం చేసి పడుకోవడం అలవాటు, ఫ్రెష్గా పడుకోవచ్చు అని చెప్పి. పొద్దున్నుంచి ఎలాగైనా ఏం చెయ్యను కదా, ఇంట్లోనే ఉంటాను. ఒకవేళ బయటికి వెళ్తే పొద్దున్న స్నానం చేస్తా, బట్ పొద్దునుంచి ఇంట్లోనే ఉంటాను కాబట్టి పొద్దున్న స్నానం చేయను అనమాట, డైరెక్ట్ నైట్ చేస్తాను. సో నేను నైట్ చేశాను కాబట్టి మళ్ళీ నైట్ చేస్తాను అనమాట స్నానం.
సో ఏం చేశాను తర్వాత ఢిల్లీ క్రైమ్ చూడడం స్టార్ట్ చేశాను అనమాట. సో అది కంప్లీట్ చేశాను అప్పటి నుంచి ఇప్పటి వరకు. It's very nice. నేను యాక్చువల్లీ ఫస్ట్ 2 సీజన్స్ ముందరే చూసేసా. అంటే అప్పుడు నిర్భయ కేసు గురించి అన్నప్పుడు I got very interested. So అప్పుడే చూసేసాను. It's very nice, అది కూడా చూడండి. గైస్, పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నాను, ఏం చేయలేదు. అంటే పొద్దున కాదు, మధ్యాహ్నం కదా లేచాను. సో లేచాక చూసాక కదా, తిన్నా, ఢిల్లీ క్రైమ్ స్టార్ట్ చేసా, బాగుంది, it's very nice. దాని గురించి కూడా మాట్లాడతా. సో నిన్న కొరియర్ ఇవ్వడానికి అవ్వలేదు కాబట్టి, సండే సెలవు కాబట్టి ఈరోజు పార్సిల్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఇది హైదరాబాద్లో ఇచ్చేసి ఉంటేనే బాగుండేది. హైదరాబాద్ నుంచి అక్కడికక్కడికి ర్యాపిడో చేసి ఉంటే 100 రూపాయలు అట్లా అయిపోయేది. ఇక్కడ నుంచి కొరియర్ చేయాలంటే ఆస్తులు అడుగుతున్నారు, అవుతున్నారు వాళ్ళు. నిజంగానే ఈ బట్టల కన్నా కొరియర్ ఛార్జీలే ఎక్కువైపోయినట్టున్నాయి. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా కొరియర్ చేయాలి. ఎన్ని డబ్బులు అవుతాయో. అసలుకే పేదదాన్ని, ఇప్పుడు జాబ్ లేదు, పని లేదు, ఏం లేదు. సో యా, కొరియర్ ఇవ్వడానికి అయితే వచ్చానమాట. చెప్పాను కదా, ఇంట్లో ఉంటే ఖాళీ అండి, ఏం చేయను. ఇప్పుడు డ్యూడ్ మూవీ స్టార్ట్ చేసా. ఫస్ట్ ఈ కొరియర్ ఇచ్చేసి
648 మ్యామ్, రెండు కలిపి.
రెండు 640 అంట. పే చేసేద్దాం. తగ్గించరా?
క్యాషా ఫోన్‌పే? తగ్గించి చెప్పేది.
తగ్గిరంట గైస్, ఏం చేస్తాం ఇంకా.
Back side cash.
So guys,
సోది గాయ్స్, సోది సోది, పెద్ద సోది.
ఇంటికి వెళ్ళేటప్పుడు కేఎఫ్సి తినాలని మనసు వచ్చి కేఎఫ్సి తినడానికి అయితే వచ్చాము.
మనసుందా నీకు అసలు?
మళ్ళీ ఎంత ఇరిటేషన్ అంటే గైస్, మీకు అట్లా అనిపిస్తుంది లేదో కానీ ఇప్పుడు ప్లీజ్ బీ క్వైట్, ఒక్క నిమిషం ఆగు, ఇక్కడ మాట్లాడుతున్నా.
నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, చాలా ఇరిటేటింగ్ ఉంటుంది.
ఏహేలే. అయితే ఏమవుతుందంటే బేసిక్లీ ఇప్పుడు నాకు తినింది ఏదో నేను ఆర్డర్ పెట్టుకుంటా, నాకు నచ్చింది ఏంటో నేను ఆర్డర్ పెట్టుకొని తింటా.
సో నేను కాదు,
అంటే లైక్ నాకు అది తినాలనిపిస్తే, మీకు ఏది నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకుంటారు. అలా కాకుండా కొంతమంది వస్తారు, కొంతమంది ఉంటారు.
నీ గురించి ఆలోచించి, నీ గురించి ఆలోచించి.
ఎట్లా అంటే ఎట్లా అంటే ఎంత ఇరిటేట్ చేస్తారు అంటే, వాళ్ళకి ఏదో ఒకటి తినాలని ఉంటుంది, కానీ అట్లా కాదు, నీకేం తినాలని ఉంది, నీకేం తినాలని ఉంది, నీకేం తినాలని ఉంది. అరే నాకు తినాలని ఉంది నేను చెప్పుకుంటాను కదా, నీకు తినాలని ఉంది నేను చెప్పుకోవాలి. అట్లా కాకుండా నా తినేదాన్ని బట్టి వేరే వాళ్ళది డిసిషన్ ఉండకూడదు కదా. నా వాయిస్ వినిపిస్తుంది, ఏం రీల్ చూస్తున్నారు ఏంటో.
మరి అందుకే అన్నాను రీసౌండ్.
అబ్బా, ఇక్కడ ఏదో నా రీలే చూస్తున్నారు గైస్, రీసౌండ్ వస్తుంది <laughs> వాయిస్. సో బేసిక్లీ ఏం చెప్తున్నా అంటే అదే నాకు చాలా చిరాకు అసలు. ఇప్పుడు నాకు దోశ తినాలని ఉంటే ఏ దోశ తినాలని ఉందో నాకు తెలుస్తుంది. సో నేను నాకు ఇది దోశ కావాలి అని చెప్పి నేను చెప్పేస్తా.
ఏ దోశ తినాలని ఉంది నీకు?
ఇప్పుడు కేఎఫ్సీ తినాలని ఉంది అంటే ఆ కేఎఫ్సీలో ఏం తినాలని ఉందో నాకు ఉంటుంది.
ఏ దోశ తినాలని ఉంది?
సో అది నేను చెప్తా. అలా కాకుండా అక్కడికి వచ్చాక కూడా నీకేం తినాలని ఉంది, నీకేం తినాలని ఉంది, నీకేం తినాలని, అట్లా ఎందుకు నీకేం తినాలని ఉందో నువ్వు చెప్పుకోవచ్చు కదా. ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది ఇలాంటి క్యాండిడేట్స్తో.
గాయస్, మొన్న ఇలాగే షవర్మా ఇచ్చారు. అది షవర్మాయే కాదు అసలు.
బట్ నేను నాకు షవర్మా తినాలని అనిపించింది కాబట్టి నేను షవర్మా తినడానికి వెళ్ళా.
అది అసలు షవర్మాయే కాదు, అందులో ఒక చికెన్ లేదు, ఏం లేదు.
సో షవర్మా తినడానికని వెళ్ళా.
అక్కడి వరకు ఓకే. బట్ అట్లా కాదు. షవర్మా ఓకే, అది బాగుందో లేదో కాదు, అది సెకండరీ. బట్ నాకు తినాలనిపించే కదా నేను తింటున్నాను. సో now KFC guys, KFC ఆగండి. సో ఏదో ఒక mini bucket and chicken popcorn అయితే ఆర్డర్ ఇచ్చాము. సో బేసిక్లీ నాకు ఈ పీసెస్ నచ్చవు అనమాట. ఇట్లా ఉంటాయి కదా, ఈ పీసెస్ నచ్చవు నాకు. ఈ పీసెస్ ఇష్టం. ఇలా లెగ్ పీస్ ఉంటే I love it, but I don't like this type of pieces. So leg piece నేను తినేసి మిగతా పీస్లు వాళ్ళు తింటారు. మీడియం పాప్కార్న్ వాళ్ళు తింటారు. అండ్ నేను డ్రింక్స్ కూడా చాలా తక్కువ. మీరు బిగ్ బాస్ హౌస్ లో కూడా చూస్తే అందరూ థమ్స్అప్ థమ్స్అప్ కోసం అంత ఫైట్ చేసి అంత ఇదే ఉండేవారు. కానీ నేను అసలు డ్రింక్స్ తాగను. మరీ దాహం వేసి ఇంకా తప్పదు అంటే క్రేవింగ్ ఎప్పుడైనా వస్తే కొంచెం ఒక సిప్ అంతే తప్ప డ్రింక్స్ అవి ఎక్కువ తాగను. సో నేను చెప్పాను కదా, నేను ఢిల్లీ క్రైమ్ మూవీ చూసాను అనమాట. సో నేను మూవీ కాదు, సో సిరీస్ చూసాను ఢిల్లీ క్రైమ్. ఇచ్చారు ఇచ్చారు. అది చూసినప్పుడు it's very nice. నేను ఆల్రెడీ అది థర్డ్ సీజన్ అనమాట ఇప్పుడు రిలీజ్ అవుతుంది. ఫస్ట్ 2 సీజన్స్ ముందే రిలీజ్ అయింది. సో అదేంటంటే నిర్భయ కేసు గురించి మీకు ఐడియా ఉండే ఉంటది ఎవరైతే చూసారో. It's very nice actually, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ కేసు గురించి మళ్ళీ ఏమైనా చూపిస్తారా అనుకున్నాను, కానీ third season is completely different. And అది చూసినప్పుడు ఒక రకమైన భయం వస్తుంది అనమాట మనకి. ఏమనంటే అరే ఇట్లా జరుగుతుంది అని చెప్పి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు కదా, అండ్ it's true. జాగ్రత్తగా ఉండాలి అమ్మాయిలు. మన 2022లోనే 2 lakhs plus అమ్మాయిలు మిస్ అయినారంటే ఇండియా నుంచి. సో అమ్మాయిలని కాదు, మన పిల్లలు కానీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా స్కూల్కి అది వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ట్రాన్స్పోర్ట్ అది అరేంజ్ చేయడం, వీలైతే లైక్ మంచి వాళ్ళని ట్రాన్స్పోర్ట్ కింద పెట్టడం, లేదంటే మనమే పికప్ అండ్ డ్రాప్ చేయడం.
సోది గాయస్, ఇంత తినకండి అదంతా సొల్లు.
అండ్ ఏ నేను ఢిల్లీ క్రైమ్ గురించి చెప్తున్నాను, దాన్ని సోది సొల్లు.
చూసావేటి? ఎప్పుడు చూసావు?
అది సోది సొల్లు కాదు, కీప్ క్వైట్.
సరే తినేసాక చేసుకోవచ్చు కదా అదంతానా?
కంప్లీట్ అయిపోయింది. అయితే దాంట్లో ఏంటంటే మొత్తం ఏహే
అదంతా సోది. సరే.
అది మొత్తం అంతా ట్రాఫికింగ్ గురించి వాటి గురించి గైస్. ఇలాంటి వాళ్ళ వల్లే అసలు నిజం చెప్తున్నా. నేను ఏం మాట్లాడుతున్నా సీరియస్ గా మాట్లాడినప్పుడు నేను మాట్లాడి, తెలియలేనప్పుడు మూసుకొని ఉండు. సో దాంట్లో ట్రాఫికింగ్ గురించి ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇంకా డీటెయిల్ గా లేదు కానీ జస్ట్ ఒక ట్రాఫికింగ్ ఎట్లా జరుగుతుంది అంటే రియల్ ఇన్సిడెంట్స్ ను కొంచెం ఎగ్జాంపుల్ గా తీసుకొని వాళ్ళు ఫిక్షన్ యాడ్ చేసి చూపిస్తారనమాట. సో ఈ కాలంలో మరి ఏంటంటే అప్పుడు కూడా సెక్షువల్ అసాల్ట్స్ జరుగుతూ ఉండేవి, కానీ ఈ టైంలో ఏంటంటే ఇంకా ఎక్కువ అయిపోయింది. టెక్నాలజీ పెరగడం వల్ల, అక్కర్లేని చెత్త అంతా మనకి లైక్ చూడడం వల్ల, చిన్న పిల్లల దగ్గర నుంచి అందరి దగ్గర ఫోన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ నెగెటివ్ వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయ్యి మీరు చూస్తే ఒకప్పుడు వేరేలా ఉండేది. ఇప్పుడు మరీ దారుణంగా సెక్సువలైజర్ చిన్న చిన్న పిల్లల మీద 3 మంత్స్, 5 మంత్స్ అలాంటి పిల్లల మీద కూడా చేస్తున్నారనమాట. So please be careful. అమ్మాయిలు మీరు ఎప్పుడైనా ఎప్పుడు కూడా మీ లొకేషన్ అనేది ఒకరికి ఖచ్చితంగా షేర్ చేసి ఉంచండి. Whoever you trust, ఆ ట్రస్ట్ ఉన్న పర్సన్‌కి ఎప్పుడు కూడా షేర్ చేసి ఉంచండి. So like and parents also like మీ పిల్లలు మేబీ లైక్ 18 ఇయర్స్ బిలో అయితే వాళ్ళు ఇంకా మైనర్స్ కాబట్టి ఒక ట్రాకింగ్ లొకేషన్ అనేది మీ ఫోన్‌లో కూడా పెట్టుకోండి. అప్డేట్ చేస్తూ ఉండండి. వాళ్ళు ఎక్కడికెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. మనం డ్యూటీస్ వర్క్ వల్ల బిజీ అయిపోయి పిల్లల్ని ఎక్కువ పట్టించుకుంటూ ఉండం. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటి అనేది కూడా పట్టించుకోండి. అండ్ ఈ కాలంలో కూడా చాలా మంది ఏంటంటే అమ్మాయి వద్దు, అబ్బాయి కావాలి, అబ్బాయి పుట్టడం కావాలి అన్నట్టు ఉంటారు. నాకెందుకో అర్థం కాదు. అట్టర్ బుల్‌షిట్ నాన్‌సెన్స్‌లా అనిపిస్తది. ఏంటి అబ్బాయిలైతే ఎక్స్ట్రా 2 కొమ్ములొస్తాయా అన్నట్టు అనిపిస్తది. బట్ బేసికల్లీ ఈ కాలంలో పిల్లలు పుట్టడమే చాలా అసల ఒక రకమైన ఏమంటారు తక్కువైపోతుంది. ఫర్టిలిటీ రేట్ అనేది తక్కువైపోయి పిల్లలు పుట్టడమే తక్కువైపోతుంటే ఈ కాలంలో కూడా అబ్బాయే కావాలి, అమ్మాయే కావాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. నో గైస్, ఎవరు పుట్టినా సరే అదొక మీకు ఒక అదృష్టం జరిగింది అని అనుకోని ఎవరు పుట్టినా సరే హ్యాపీగా ఫీల్ అవ్వండి. అంతే తప్ప కొంతమంది ఉంటారు, పూజలు చేసేస్తూ ఉంటారు. పిల్లలు పుట్టాలని పూజలు చేయడం వేరు, బట్ అబ్బాయే పుట్టాలి అని పూజలు చేయడం అది మరీ దారుణం అనిపిస్తుంది. ఓకే, మీ ఇంట్లో ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది కాబట్టి అబ్బాయి పుట్టాలి అని అనుకోవడం it's not a selfish, ఇది ఓకే. ఇద్దరు కావాలని అనుకోవడం it's nice thing. But అబ్బాయి ఉన్నా కూడా అబ్బాయే కావాలి, లేకపోతే అసలు పిల్లలు లేకపోతే అబ్బాయే పుట్టాలి అనుకోవడం it's not nice. But Telegram it's nice thing, బాగుంది. నేను ఇప్పుడు జూడ్ మూవీ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే కేఎఫ్సీ తింటా. అసలు బిగ్ బాస్ హౌస్ లో నాన్ వెజ్ లేదు. నేను ఉన్న 1 మంత్ లో ఒకే ఒకసారి నాకు నాన్ వెజ్ వచ్చింది. అది కూడా డెమోన్ పవన్ ఆ లగ్జరీ ఐటమ్ ఇచ్చినప్పుడు నేను అప్పుడు చాలా హర్ట్ అయినాను యాక్చువల్లీ. చాలా మంది ఏంటంటే పవన్ ఎప్పుడు రీతుకు కాకుండా శ్రీజాకే హెల్ప్ చేస్తున్నాడు, శ్రీజానే సేవ్ చేశాడు, శ్రీజాకే చికెన్ ఇచ్చారు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు అనమాట. కానీ ఆ నామినేషన్స్ టైంలో రీతుకి పవన్కి ఒక బాండ్ ఉన్నా సరే, మీ ఇద్దరు అంత కనిపించకపోయినా సరే, నేను డెమోన్ ఒక బాండ్ ఉందన్నమాట, ఒక ఫ్రెండ్షిప్ బాండ్. సో ఖచ్చితంగా నాకు, Kalyan కి, ప్రియాకి, మా అందరికి, ఈవెన్ రీతుకు కూడా తెలుసు ఆ టైంలో డెమోన్ పవన్ నన్నే సేవ్ చేస్తాడు అని చెప్పి, పీకే నన్నే సేవ్ చేస్తాడు అని చెప్పి నాకు తెలుసు. మిగతా వాళ్ళందరూ షాక్ అయినా సరే సంజనా గారు వాళ్ళు, నేనైతే షాక్ అవ్వలే. We know కాబట్టి we use to discuss about it. ఒకవేళ ఛాన్స్ వస్తే నువ్వేమైనా సేవ్ చేస్తావు, నువ్వేమైనా సేవ్ చేస్తావు అన్నట్టు. ఆ టైంలో నేను ప్రయారిటీ ఉండే. తర్వాత తర్వాత సిచ్యువేషన్స్ మారినాయి. అండ్ తర్వాత చికెన్ ఇచ్చే టైంలో ఏమైంది అంటే, చికెన్ కూడా నాకు ఎట్లా ఇస్తారు అని చెప్పి చాలా మంది ఓ ఫీల్ అయిపోయినారు Ritu and Demon Pavan fans. But basically అక్కడ నేను Kalyan మీద చాలా హర్ట్ అయ్యాను అనమాట. ఎందుకంటే అప్పటికే 2.5 వీక్స్ నుంచి ఫుడ్ లేదు. చూస్తే వాటర్ అన్నం తినేవాళ్ళం కదా, అట్లా ఉండేదన్నమాట. ఫుడ్ లేదు. సో లగ్జరీ బడ్జెట్ ఏదో వస్తుంది కదా, చికెన్ వచ్చి ఉంటే అన్నంలో అయినా కలుపుకొని తినొచ్చు అని ఒకటి ఉంటే, నేను, దివ్య, Kalyan అందరూ మాట్లాడుకున్నప్పుడు ఇట్లాగా ఎవరైతే టినెన్స్ టైంలో ఉన్నా మాట్లాడుకున్నప్పుడు అప్పుడే చెప్పాం Kalyanకి. వాడు అడిగాడు కూడా వెళ్ళేటప్పుడు ఏం కావాలి ఏం కావాలంటే చికెన్ తీసుకో అందరికీ పనికొస్తుంది అంటే ఓకే ఓకే అన్నట్టు వెళ్ళి అక్కడికి వెళ్ళి తనుజ కాఫీ తీసుకున్నాడు. అసలు కాఫీ ఇంపార్టెంటే కాదు ఆ పిల్లకి, అంటే తనకి ఇంపార్టెంటే, బట్ ఆ టైంలో కాఫీ అనేది మాకన్నా ఆ సిచ్యువేషన్ లో తనకి ఇంపార్టెంట్ కాదు. నేనైతే చాలా హర్ట్ అయినా, నాకు లిటరల్లీ కళ్ళలో నీళ్ళు తిరిగినాయి అనమాట వాడి వల్ల. తర్వాత నేను ప్రామిస్ చేసాను, ఇది చేశాను అని అన్నాడు, కానీ నేను ఇంకా అంత పెద్ద పట్టించుకోలేదు. ఏదైనా సరే అంత లైట్ గా తీసుకుంటాను కాబట్టి సరే హర్ట్ అయినా కానీ పట్టించుకోలేదు. సో డెమోన్ పవన్ టినెన్స్ లో ఉన్నాడు కాబట్టి ఆ టైంలో వాడు చూశాడు కాబట్టి ఫుడ్ గురించి వీళ్ళు ఎలా సఫర్ అవుతున్నారో అందుకు నాకు ఇలా చికెన్ ఇచ్చాడు, కానీ రీతు కన్నా నేను ఎక్కువ అన్నట్టు ఇవ్వలేదు. సో మీరు అట్లాగా కన్సిడర్ చేసుకోకండి ఆ టైంలో ఎవరైతే అప్పుడు చేసుకున్నారో చెప్తున్నాను. సో అట్లా జరిగింది గైస్. చికెన్ చాలా తక్కువ ఇప్పుడిప్పుడు ఇస్తున్నారంట. Chicken chicken mutton mutton. Is Bigg Boss is scripted? Scripted అంటే మీ ఉద్దేశంలో ఏంటి? అంటే మాకు ఒక ఈ స్క్రిప్ట్ ఇచ్చి మీరు వీళ్ళతో ఈరోజు గొడవ పడండి, దీని మీద గొడవ పడండి, మీరు ఇట్లా మాట్లాడండి అని చెప్పి ఒక స్క్రిప్ట్ ఇస్తారు అని అనుకుంటున్నారా? వీళ్ళతో లవ్ చేయండి, వాళ్ళతో ఈ రిలేషన్ పెట్టుకోండి, ఈ బాండింగ్ పెట్టుకోండి, మీరు హైలైట్ అవ్వాలంటే ఇట్లా మాట్లాడాలి, ఈ పదాలు యూజ్ చేయండి, ఇవన్నీ కూడా మీకు హౌస్ లో మాకు ఏమైనా ఒక పేపర్ ఇచ్చి ఇవన్నీ కూడా చెప్తారు అని అనుకుంటున్నారా? సో చాలా మంది అంటే నాకు బయట ఎవరైనా కలిసినప్పుడు ఫస్ట్ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే ఏంటి బిగ్ బాస్ స్క్రిప్టెడా, బిగ్ బాస్ స్క్రిప్టెడా అని అడుగుతున్నారు. No guys, Bigg Boss is not at all scripted. ఎక్కడా కూడా స్క్రిప్టెడ్ అనేది ఉండదు. మీకు స్క్రిప్టెడ్ అనే ఒకటే చెప్పగలను ఏంటంటే, ఇప్పుడు హౌస్ లో మాకు అసలు బయట వాళ్ళతో సంబంధమే ఉండదు. మాకు టాస్క్ అయినప్పుడు కూడా ఏం చేస్తారు అంటే బ్లైండ్స్ ఉంటాయి కదా, మీరు చూస్తారు, బ్లైండ్స్ క్లోజ్ చేసేస్తారు అనమాట. సో వేరే వాళ్ళు వచ్చి టాస్క్ డిజైన్ చేసినప్పుడు బీబీ టీం వాళ్ళు మాకు కనిపించరు, బ్లైండ్స్ అనేవి క్లోజ్ చేసేస్తారు. సో ఎవరు కూడా మాకు కనిపించరు, మాకు మేమే ఉంటాం. మేము కొట్టుకున్నా, తిట్టుకున్నా, లేదా ప్రేమించుకున్నా, లేకపోతే ఇంకేం చేసినా సరే అది మాలో మేమే. ఏమైనా వర్డ్స్ లూజ్ చేసినా, ఏమైనా వర్డ్స్ మాట్లాడినా, వేరే వాళ్ళతో గొడవ పడినా సరే అది మాకు జెన్యున్ గా వాళ్ళ మీద గొడవ పడాలి అని అనిపించినప్పుడు గొడవ పట్టడమే. వేరే వాళ్ళు వేరే వాళ్ళతో గొడవ పడదామని అనుకుంటున్నారు అంటే ఓకే, అది బాగా ఇష్టం, వాళ్ళు గొడవ పడుతున్నారే తప్ప మాకేమి స్క్రిప్టెడ్ వచ్చి మీరు ఇట్లా మాట్లాడాలి అట్లా మాట్లాడాలి అని చెప్పి ఎక్కడ ఉండదు. ఎందుకంటే అసలు మాకు బిగ్ బాస్ ఏమైనా అనౌన్స్మెంట్ వస్తే చూస్తారు, ఏదైనా పేపర్ పంపిస్తే టాస్క్ రిలేటెడ్ పేపర్స్ అట్లా పంపిస్తారేమో గానీ అంతే తప్ప గొడవల గురించి లేదా ఇంకేదైనా దాని గురించి అసలు దేని గురించి కూడా ఏ స్క్రిప్ట్ అనేది రాదు. అండ్ స్క్రిప్టెడ్ కూడా కాదు. ఎవరి స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి. ఈచ్ ఇండివిజువల్ కంటెస్టెంట్ ని ఓకే ఇలా నేను మాట్లాడితే నేను ఏమైనా బాగా కనిపిస్తానేమో, లేకపోతే వీళ్ళతో లవ్ యాంగిల్ పెట్టుకుంటే మన కంటెంట్ బాగా వెళ్తదేమో, లేదా అది వాళ్ళ స్ట్రాటజీ అన్నమాట. అంతే తప్ప బిగ్ బాస్ లో స్క్రిప్టెడ్ అనేది ఉండదు. బట్ స్క్రిప్టెడ్ ఎక్కడ ఉంటుందో చెప్పనా?
బయటన ఎడిటింగ్ డిపార్ట్మెంట్ ఉంటారు కదా, if suppose ఒకరిని హైలైట్ చేద్దామని అనుకున్నా, లేకపోతే ఒకరిని బాగా చూపిద్దాం అని అనుకున్నా సరే, అది స్క్రిప్టెడ్ ఉండొచ్చు. స్క్రిప్టెడ్ కాదు కానీ ఎడిటింగ్ వాళ్ళకి నచ్చినట్టు మార్చుకోవచ్చు. ఇప్పుడు నాకు ఒకరితో గొడవ అయింది, ఇప్పుడు నేను కరెక్ట్ గా ఉన్నా సరే నన్ను చెడ్డగా చూపించాలి అంటే నా పాయింట్స్ అన్ని తీసేసి వాళ్ళు నా మీద ఉన్న పాయింట్సే పెట్టొచ్చు. సో అప్పుడు ఏంటి, అవును వాళ్ళన్నది కరెక్ట్ కదా, తిని డిఫెండ్ చేసుకోలేకపోయిందనో, తిని మాట్లాడలేకపోయిందనో అట్లా ఉంటది. సో వాళ్ళకి పాజిటివ్ యాంగిల్ వస్తుంది, నాకు నెగిటివ్ యాంగిల్ వస్తుంది. బట్ లైవ్ లో చూసుకుంటే నేను మంచిగా మాట్లాడి నేను పెట్టిన పాయింట్స్ మంచిగా ఉంటాయి. సో ఇవన్నీ ఎడిటింగ్ లో ఎత్తేసారు అనుకోండి, ఈవెన్ ఇన్ లైవ్ 24/7 లో కూడా ఈ పాయింట్స్ అన్ని కూడా ఎత్తేస్తే అప్పుడు ఎవరు మంచిగా ఉంటారు, వాళ్ళు పాజిటివ్ గా వెళ్తూ ఉంటారు, నేను నెగిటివ్ గా వెళ్తూ ఉంటాను. ఇది స్క్రిప్టింగ్ అనుకోవచ్చు. అదంటే ఎడిటింగ్ డిపార్ట్మెంట్ అన్నమాట. అక్కడ ఏదైనా వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎవరైనా హైలైట్ చేసుకోవాలంటే అట్లా చేసుకోవచ్చు. కానీ లోపల బిగ్ బాస్ హౌస్ లో ఏది కూడా స్క్రిప్టెడ్ అనేది ఉండదు. అండ్ 24/7 లైవ్ లో కూడా నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పా, 24/7 లైవ్ లో కూడా అంతా చూపించరు, దాంట్లో కొన్ని కొన్నే చూపిస్తారనమాట. అది చాలా మందికి, కొంతమందికి పాజిటివ్ వెళ్ళొచ్చు, కొంతమందికి నెగిటివ్ వెళ్ళొచ్చు. బట్ 24/7 లైవ్ లో కూడా అంతా చూపించరు. So nothing is scripted in Bigg Boss. నేను ఎవరితో గొడవ పడినా, ఎవరితో తిట్టినా, ఏం చేసినా సరే అది నాదే, వేరే వాళ్ళు ఎవరో చెప్పింది కాదు. ఏ డైలాగ్ వేసినా, లూజ్ టంగ్ యూజ్ చేసినా అంతా కూడా నాదే.
సో గైస్, టైం వచ్చి ఆల్మోస్ట్ మిడ్ నైట్ 3 అవుతుంది. బట్ స్టిల్ తెలిసిందే కదా, I'm a night owl. So పడుకోలేదన్నమాట. ఏవో పిచ్చి పిచ్చి సిరీస్లు, పిచ్చి పిచ్చి అంటే ఏవో సిరీస్లు, మూవీస్ చూస్తున్నాను అనమాట. ఓజీ మళ్ళీ చూశాను. ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి ఇంకాసేపు ఫోన్ అట్లా గెలికి స్క్రోల్ చేసి, and the first day of challenge ఏమొచ్చి కొంచెం ఎడిట్ చేసి అది రేపు పెడతానమాట. సో it's almost 4 days అయిపోతుంది. బట్ చెప్పాను కదా, వెంట వెంటనే ఆ రోజు పెట్టను, ఒక 2-3 డేస్ తర్వాత పెడదాం అనుకుంటున్నా. సో ఎపిసోడ్ 1 అయితే ఎడిట్ చేశాను, రేపు రిలీజ్ చేస్తాను అనమాట. So this is episode 4. So that's it guys. So episode 1కి వచ్చిన కమెంట్స్ చూసి దాన్ని బట్టి మీకు ఏమేమి కావాలో, ఏవేవి తెలవాలో, ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారో అన్నీ కూడా రిప్లైలు ఇస్తూ మాట్లాడుతూ ఉంటా. So yeah, good night guys, that's it, signing off. So మర్చిపోకండి, please do like, share and subscribe to Sreeja Dammu Vlogs. Bye bye, good night.